హలో అండి, welcome to Vloglife channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఉల్లి పరోటా అయితే చేస్తున్నా. అందుకు ఫస్ట్ ఒక గిన్నె తీసుకోవాలి. అందులో ఒక రెండు ఆనియన్స్ని కట్ చేసి అందులో వేసేసుకోవాలి. తర్వాత తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే కొత్తిమీర ఆకు, ఒక రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం, ఇవన్నీ వేసుకొని మంచిగా కలపాలి. ఇలా ఆనియన్స్ అన్నిటినీ కలుపుతున్నప్పుడు మొత్తం కొద్దిగా వాటరీగా అవుతుంది. సో వాటర్ మొత్తం పీల్చుకోవడానికి నేను ఒక స్పూను బియ్య పిండిని అయితే వేసుకున్నా. ఈ బియ్య పిండి వాటరీ కన్సిస్టెన్సీని కొద్దిగా పీల్చేసుకుంటుంది. సో ఇలా మనం గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడే మనకు పరోటా మంచిగా వస్తాయి. సో తర్వాత గోధుమ పిండి అయితే నేను కలిపైతే పక్కన పెట్టేసుకున్నా అండి. తర్వాత కొద్దిగా పిండి తీసుకొని ఇలా పూరిలాగా చేసుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని మొత్తం మంచిగా పరోటాలాగా చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం ఈ మిశ్రమం బయటకు రాకుండా మొత్తం చపాతీ చపాతీలాగా వత్తుకోవాలి. కొద్దిగా మందమే చేసుకోవాలండి. సో ఇలా మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక పేనంలో అయితే కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పేనంపై మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పరోటాని వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ ఆనియన్ పరోటా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇలా మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఈ టిఫిన్ లాగా కూడా చాలా బాగా బ్రేక్ఫాస్ట్గా యూస్ అవుతుంది. ఇప్పుడు ఇది మనకైతే రెడీ అయిపోయింది. సో ఇది కర్రీతో కానీ లేకపోతే ఏదైనా సాస్తో కానీ తిన్నా కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.